అందరినీ గుర్తు చేస్తున్నాను. నిరుద్యోగుల సమస్య ఎంత పెద్ద సమస్య నాకు తెలుసు. నేను కూడా ఒక యువకుడిని. ఉద్యోగం లేకపోతే ఆర్థికంగా మానసికంగా ఎన్ని కష్టాలు ఉంటాయో నాకు తెలుసు. కష్టపడి మీ అందరి నిరుద్యోగ సమస్య ఇకపై నా సమస్య అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. వినోద్ గారితో పాటు నేను కేంద్రంలో పోరాడి మరి మనకు ప్రభుత్వ సంస్థలు వచ్చేటట్టు ఇలా నిన్నల్ మండలానికి, బెల్లంపల్లి ప్రాంతానికి ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాది. ఖచ్చితంగా ఇక్కడ నిరుద్యోగులు ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను గత పది పదిహేను సంవత్సరాలు నా వంతు సొంతంగా ఒక సంస్థ పెట్టుకొని దాంట్లో ఐదు వందల మందికి ఉపాధి కల్పించే అదృష్టము, అవకాశం దక్కింది నాకు. నేను మీ అందరికి మరింకో విషయం చెప్పదలుచుకున్నా, ఆ ఐదు వందల మందిలో చాలా మంది సింగరేణి కార్మికుల పిల్లలు కూడా ఆడ ఉపాధికి ఉన్నారని చెప్పి మరింకెంతో గర్వంగా చెప్తున్నా మీకు. ఇది ఎందుకు చెప్తున్నానంటే పెద్దపల్లి ప్రాంతంలో వనరులు చాలా ఎక్కువ. సింగరేణి సంస్థ ఉన్నది ఇక్కడ. గతంలో కాకా గారు దాన్ని ఆదుకుని నాలుగు వందల యాభై కోట్లు రుణ వడ్డీ లేని రుణం ఇప్పిస్తున్నారన్న సంగతి మీ అందరికీ తెలుసు. అప్పుడు లక్షల పైన ఉద్యోగాలు కాపాడినారు. కానీ పది సంవత్సరాలు అయిన తర్వాత కేవలం ముప్పై వేల ఉద్యోగాలు, నలభై వేల ఉద్యోగాలే మిగిలినాయని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదే విధంగా అప్పుడు వినోద్ సార్ ఉన్నప్పుడు వేరే స్థానానికి పోకుండా జైపూర్ పవర్ ప్లాంట్ మన పెద్దపల్లి ప్రాంతానికి వస్తే వచ్చేటట్టు పోరాడి మరి ఇక్కడికి జైపూర్ పవర్ ప్లాంట్ కూడా తీసుకొచ్చినారని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అక్కడ రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా పదివేల కోట్ల రుణమాఫీ చేసినారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో. అప్పుడు మన వివేక్ వెంకట స్వామి గారు ఎంపీగా ఉండే. ఆ రుణమాఫీ చేసిన తర్వాత కూడా మన దురదృష్టం ఏంటంటే ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకులు నెలకి ఇరవై వేలు ముప్పై వేల జీతం వచ్చే ఉద్యోగాలు కూడా పది లక్షలు పదిహేను లక్షల కోసము అమ్ముకున్నారని చెప్పి మీ అందరికీ సందర్భంగా చెప్తున్నారు. ఇంత దురదృష్టము, మన పది సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డాము, మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు మన ప్రజాపాలన వచ్చింది, కేవలము ప్రజల సంక్షేమం కోసము పోరాడే పార్టీ వచ్చింది, అది మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పేది ఉన్నది, రైతులది. రైతుల కన్నీరుని, రైతుల ఆత్మహత్యని గత పది సంవత్సరాలు కేసీఆర్ సార్ పట్టించుకోలేదు. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా రైతుల రుణమాఫీ చేసిన పార్టీ ఏదైతే ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. మళ్ళా సభాముఖంగా నేను అందరికీ మళ్ళొక్కసారి చెప్తున్నాను, భరోసా ఇస్తున్నాను. మొన్న రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే సభాముఖంగా చెప్పిండ్రో, ఆగస్టు పదిహేనో తారీఖు ముందు రెండు లక్షల రైతు రుణమాఫీ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పిండ్రు. నేను దాని మీదనే పనిచేసి మన వినోద్ సార్ గారి ఆదేశాలతో ఖచ్చితంగా బెల్లంపల్లి ప్రాంత ప్రజలకు అందరికీ మంచి జరిగేలా చూస్తామని చెప్పి మీ అందరికీ చెప్తూ, ఇంకా పోడు భూముల సమస్య కూడా ఇప్పుడే వేణుగోపాల్ సార్ చెప్పి నాకు పోడు భూముల సమస్య కూడా అతిపెద్ద సమస్య ఉన్నది ఈడ. దానికోసం కూడా పట్టాలు ఇప్పించే బాధ్యత మాది. మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లతో మాట్లాడి మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం కూడా గుర్తు చేయాలి. గతంలో కూడా కాకా గారు డెబ్బై ఐదు వేల మందికి ఇల్లు లేవు, పట్టాలు లేవు అని చెప్పి వాళ్ళ బాధ చూసి హైదరాబాద్ లో పెద్ద ర్యాలీ తీసి అప్పుడు ప్రభుత్వంతో కూడా పోరాడి మరి డెబ్బై ఐదు వేల పట్టాలు గుడిసెలు ఇప్పిస్తారని చెప్పి ప్రజలకు మీ అందరికి గుర్తు చేస్తున్నాను. అదే బాటలో ఇక్కడ ప్రాంతంలో పోడు భూముల సమస్యల మీద కూడా పనిచేసి ఇక్కడ పట్టాలు ఇప్పించే బాధ్యత మా వినోద్ సార్ అని చెప్పి కష్టపడి చేస్తామని చెప్పి మీ అందరికి మళ్ళీ ఒకసారి సభాముఖంగా మాటిస్తున్నాను. ఇవన్నీ చెప్పి మిమ్మల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టకుండా అందరూ కష్టపడి ఎండలలో వచ్చిండ్రు. మీరందరూ నాకు మీ ఇంత పెద్ద స- సమావేశాన్ని నాకు ప్రేమ చూపించినందుకు నా జన్మ ధన్యమైంది. నేను మీ అందరికీ రుణపడి ఉంటాను. మీరందరూ ఒకసారి రెండు చేతులెత్తి నాకు ఆశీర్వాదం ఇస్తున్నట్టు భావిస్తాను. రెండు చేతులెత్తి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే. నా నంబరు నంబర్ త్రీ ఉన్నదమ్మా మెషిన్ మీద. మీ నొక్కుడు నొక్కుడికి ఢిల్లీలో నరేంద్ర మోదీ గారికి చేరే చేకావాలని చెప్పి మీ అందరితో కోరుతూ నేను ముగిస్తాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఇప్పుడు మన గౌరవనీయులు పెద్దపల్లి బెల్లంపల్లి ముద్దుబిడ్డ శాసనసభ్యులు వినోద్ సార్ గారు మాట్లాడతారు.